ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వచ్చింది ఈ చేపల ప్రియులకి పండగ వచ్చింది యానాల్లో ప్రతి ఏటా జూలై నెలాఖరు ఆగస్టులో వచ్చే పులస యథాప్రకారం తనకి ఇష్టమైన తాను అత్యంత ఇష్టంగా ప్రేమించే యానానికి వచ్చింది రావడమే కాదు పులస ప్రేమికుల్ని ఆకట్టుకుంది ఇవాళ ఇక్కడ జరిగిన ఈ పులస వేళల్లో ఈ పులస ఇరవై ఆరు వేల రూపాయలకి ఒక పులస ప్రియుడు వాడుకున్నారు ఆయన ఈ పులసను తీసుకున్నారు తీసుకుని ఇంటికి వెళ్ళి దీన్ని శుభ్రం చేసుకుని తన సంవత్సర కాలంగా ఉన్న తన కోరికని ఇప్పుడు తీర్చుకొని ఉన్నారు ఇవాళ అంటే నిన్న మొన్నతో పోలిస్తే ఈరోజు ఇక్కడికి ఈ మార్కెట్కి చేపల మార్కెట్కి యానం చేపల మార్కెట్కి పులసలు చాలా ఎక్కువగా వచ్చాయి గతం గతంలో కూడా ఇన్ ఒకే రోజు ఇన్ని వచ్చిన దాఖలాలు లేవు ఇప్పుడు ఎక్కువగా వచ్చాయి అంటున్నారు అన్నిట్లోకి ఈ పులస ఇరవై ఆరు వేల ధర పలికింది అలాగే మూడు వేల రూపాయలు నాలుగు వేలు ఐదు వేలు చిన్న చిన్న అయితే కనుక పదిహేను వందలు పద్దెనిమిది వందలకు కూడా పులసలు ఇక్కడ దొరుకుతున్నాయి ఎక్కడెక్కడి నుంచో తూర్పుగోదావరి జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కృష్ణా విశాఖపట్నం ఈ జిల్లాల నుంచి కూడా పులస ప్రేమికులు యానా వస్తున్నారు పొద్దున్న ఆరింటికి వచ్చే మార్కెట్కి మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకి జరిగే వేలం పాటకి కూడా పులస ప్రేమికులు విరివిగా విరివిగా తరలి వస్తున్నారు తమకు ఇష్టమైన పులసని వేలంలో పాడుకుని తీసుకుని వెళ్తున్నారు ఇవాళ ఈ పులసని ఇరవై ఆరు వేలకి విక్రయి వేళల్లో విక్రయించిన మహిళ మనతో ఉన్నారు ఆవిడని అడిగి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం నమస్తే అమ్మ ఎలాగా ఎలా ఎలా వచ్చింది ఈ పులసకి నీరుకి వస్తదండి ఎదురు వస్తుందండి ఎర్రీరుకి ఆ జూలై నుంచి ఆగస్టు వరకు మంచి ప్రామిస్ అండి అది కొత్త నీరుకు వస్తది కాబట్టి కొత్తగా కొనుక్కుంటారండి ఇప్పుడు ఈ రోజు తీసుకున్న చేప అయితే ఇరవై ఆరు వేలు అండి ఇరవై ఆరు వేలు తీసుకున్నానండి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఆయన తీసుకున్నారండి మామూలుగా గతంలో పోలిస్తే ఈసారి ఎక్కువ ఇంకా లేదండి ఇప్పుడు స్టార్టింగ్ కదా ఇంకా ఆగస్టు వరకు వస్తాయండి ఆగస్టులో బాగా పుల్లిగా వస్తాయండి అది మా గోదాట్లో మార్చిం కదండి మనం వస్తాయో రావో ఒకటే వస్తాదో రెండే వస్తో తెలియదు కదండి గంగమ్మ తల్లి పెట్టాలా మేము తినాలా అంటే ఇంక మళ్ళీ వస్తాయో రావో తెలియదు అనే దీంతో కొనుక్కున్నారు అది కొత్త చేప తినాలనేసి ఆయన డబ్బులకి లెక్క లేకుండా కొనుక్కున్నారు మీ ఎరుకలో ఇప్పటి వరకు పులసకి అంటే మీరు ఇక్కడ ఉన్నప్పటి నుంచి చాలా సంవత్సరాలుగా ఉన్నారు కాబట్టి మీ ఎరుకలో పులసకి ఎక్కువ రేటు పలికింది ఎంతమ్మా ఎక్కువగా ఇప్పుడు ఇరవై ఆరు వేలు అండి ముందు వరకు అంత రేట్ లేదండి తక్కువే రేటు ఇప్పుడు అంటే ఎక్కువ ఫేమస్ అనేసి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయ్యి తినాలనేసి అంటున్నారు అనేసి అంత రేట్ అయినా తీసుకుంటున్నారండి అసలు మామూలు చేపకి ఉన్న ప్రత్యేకత ఏంటి మీరు మహిళగా మీరు ఇంట్లో వండుకుంటారు కాబట్టి డైలీ వస్తుందండి మామూలుది ఇదైతే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి రెండు నెలలు వస్తుంది కాబట్టి దీన్ని బాగా రుచిలో ప్రేమస్గా టేస్ట్ బాగుంటదండి అందుకే కొనుక్కుంటారండి వెరైటీగా ఉండాలండి మరి దీన్ని చేపల కూర ఒకలాగా వండుకోవాలి పులస కూర వేరే వండుకోవాలండి దానికి అన్ని రకాలుగా వేసి నీరు కాబట్టి టేస్ట్ బాగుంటది కాబట్టి తీసుకుంటారండి అంటే ప్రత్యేకంగా కొండలో వండుతారు ఇవాళ వండింది ఒక నిమిషం ఒక నిమిషం అమ్మ ఇవాళ వండుతారు వండింది రేపు తింటారు అని అంటారు కదా అదేంటి అది మట్టి కుండలో వండుతారండి నైట్ అంతా ఉంచుతారు ఉదయం మధ్యాహ్నం భోజనంలో తింటారండి అది మట్టి కుండలో వండితే టేస్ట్ బాగా ఉంటుంది అనేసి వండుతారండి ఆవకాయ పై నూనె కూడా వస్తారండి అందులో బాగా టేస్ట్ వస్తుందండి కూర ఇది ఈ పులసలో ఉండే గొప్పతనం ఏంటంటే దీన్ని మట్టి కుండలో వండుతారు మామూలుగా ఉండే దాంట్లో కాకుండా మట్టి కుండలో ఒక పొయ్యలు కట్టెల పొయ్యి మీద వండుతారు వండి ఆ రోజు రాత్రికి దీన్ని నిలవ ఉంచి ఆ మొన్నడు దీన్ని తింటే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఇక్కడ మన దగ్గర చాలా మంది ఉన్నారు సార్ మీరు చెప్పండి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు మీ నాన్న ఇదివరకు పులస కొనుక్కున్నారా తిన్నారా ఏంటి నుంచి చెప్పండి గట్టిగా చెప్పండి భద్రాచలం నుంచి వచ్చాను అంటే ఈ దేని పులస కోసమే వచ్చారా పులసకే నుంచి కాదు అండి వేరే షాప్ కొనుక్కున్నాను రేట్ అధికంగా ఉంది ఇది పులస రేటు ఎలా ఉందండి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు అంటే మిగతా వాటితో పోలిస్తే పులసకే ఉన్న ప్రత్యేకత ఏంటి మీకు అది స్పెషల్ అండి తెల్లం పుస్త అమ్ముకొని తినాలి అని పులసల పేరుంది అది మీరు పులస కొంటారా ఈసారి తర్వాత కొంటాం నెక్స్ట్ సార్ మీరు చెప్పండి పులస ప్రత్యేకత అంటే సంవత్సరానికి ఒకసారి వస్తాయండి అవి అన్ని తగినప్పుడే వస్తాయి దానికి ప్రత్యేకత అనేది సంవత్సరానికి ఒకసారి వస్తాయండి కర్రీ అయితే మాకు సూపర్ ఉంటుంది సార్ అది అంటే వాళ్ళు రేట్లు మూడు వేలు ఐదు వేలు ఆరు వేలు అలాగ అమ్ముతారు అది సామాన్యులు కొనుక్కోవాలంటే వాళ్ళు రేట్లు తగ్గించాలి కానీ ఏంటంటే వాళ్ళు సంవత్సరానికి ఒకసారి వస్తాయి కాబట్టి వాళ్ళు ఆ రేట్లు అమ్ముతూ ఉంటారు వాళ్ళు అదండి అంటే మీరు సామాన్యులకి అందుబాటులో ఉండాలి అంటున్నారు దీన్ని నియంత్రించడానికి ఏమైనా అవకాశం ఉందంటారా ధరని లేదండి వాళ్ళ చేతిలోనే ఉందండి అది ఐదు వేలు ఆరు వేలు అంటే అతి సామాన్యులకి ఇంకా అందుబాటులో లేదండి అది ఇంకా డబ్బు ఉన్న వాళ్ళు తప్ప మామూలు తినలేరు అది సంవత్సరానికి ఒకసారి అన్నిరు తగిలినప్పుడే చేపలు అండి ఇది ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు ఇది ప్రత్యేకమైన కూర కాబట్టి దీనికి ధర విపరీతంగా ఉంటుంది సామాన్యులకి అందుబాటులో ఉండే ధర మాత్రం కాదు బాగా ఇష్టమైన వాళ్ళు ఎన్ని వేల రూపాయలైనా సరే పులస కోసం ఖర్చు పెట్టి పులసను కొనుక్కుంటారు సామాన్యులకు కూడా అందుబాటులో ఉంటే బాగుంటుంది అంటున్నారు అయితే ఇందాక మాట్లాడే మనం మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే పులస వచ్చిన తొలి రోజుల్లో ఉన్న ధర రాను రాను ఉండదు తగ్గుతుంది ఆ టైమ్ లో సామాన్యులకు అందుబాటులో ఉంటుంది అని చెప్తున్నారు ఐ డ్రీమ్ స్పెషల్ కరెస్పాండెంట్ ముక్కాముల చక్రధర్ యానాన్ నుంచి నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది. అన్ని మళ్ళెనికలాంగా చాలా విరక్తి కలుగుతాను. మంచి అనిపిస్తాడు కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కల్లమొన్న తెలంగాణ పోటి